హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే నిన్న జరిగిన క్యాబినెట్ సమావేశాలలో డిఎస్సి గురించి వచ్చిన చర్చల గురించి తెలుసుకుందాం. మెగా డిఎస్సితో పదహారు వేల ఐదు వందల టీచర్ పోస్టుల భర్తీ. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మెగా డిఎస్సితో పదహారు వేల ఐదు వందలు వచ్చే విద్యా సంవత్సరం నుండి, అంటే పాఠశాలలు పునఃప్రారంభం కానున్న జూన్ నాటికి పూర్తి స్థాయిలో హామీ అమలుపై ఫోకస్ పెట్టండి. ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు చేపట్టిన వెంటనే మెగా డిఎస్సి ఫైలుపై తొలి సంతకం చేశారు. ఇందులో భాగంగా టెట్ పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఇది పూర్తయిన అనంతరం మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల ఐదు వందల పోస్టులను వచ్చే విద్యా సంవత్సరానికల్లా ఈ పోస్టుల భర్తీ ప్రక్రియను పూర్తి చేయాలని మంత్రిమండలి నిర్ణయించింది. మెగా డిఎస్సి కింద ఉపాధ్యాయుల నియామకాల ప్రక్రియను వచ్చే విద్యా సంవత్సరంలోగా పూర్తి చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. నెక్స్ట్ న్యూస్, మెగా డిఎస్సి ద్వారా ప్రకటించిన పదహారు వేల ఐదు వందల పోస్టులను వచ్చే విద్యా సంవత్సరానికల్లా భర్తీ ప్రక్రియను పూర్తి చేయాలని తీర్మానం చేశారు. నెక్స్ట్ న్యూస్, డిఎస్సి పేరుతో ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు లక్షల మందికి దగా, రవిచంద్ర ధ్వజం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే డిఎస్సి పేరుతో ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు లక్షల మంది నిరుద్యోగులను కూటమి ప్రభుత్వం దగా చేసిందని వైసీపీ విద్యార్థి విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ ఎం రవిచంద్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తాడేపల్లి వైసీపీ కేంద్ర కార్యాలయంలో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ నిరుద్యోగులపై ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని ఆక్షేపించారు. టీవీలు, పేపర్లకు లీక్లిస్తూ టీచర్ ఉద్యోగాల భర్తీని నిరవధిగా వాయిదా వేసే కుట్ర జరుగుతుందని ఆరోపించారు. డిఎస్సి ద్వారా టీచర్ పోస్టుల భర్తీ చేస్తామంటూ చంద్రబాబు పెట్టిన మొదటి సంతకానికే దిక్కులేకపోయిందని ధ్వజమెత్తారు. అధికారంలోకి రాగానే ఇరవై ఐదు వేల టీచర్ పోస్టుల భర్తీ చేస్తామని ఎన్నికలలో హామీ ఇచ్చిన చంద్రబాబు ఊరూరా తిరిగి ప్రచారం చేశారన్నారు. గత ప్రభుత్వంలో ఆరు వేల ఒక వంద పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలై టెట్ రాసి అర్హత సాధించిన అభ్యర్థులు ఎదురు చూస్తుంటే అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ఆ అర్హతను పరిగణించకుండా ఆ టెట్ రద్దు చేసి మెగా డిఎస్సి పేరుతో మరో టెట్ పరీక్ష నిర్వహించారని దుయ్యబట్టారు. నెక్స్ట్ న్యూస్, నాలుగు జిల్లాలకు ఎస్సీ వర్గీకరణ కమిషన్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఎస్సీ ఉపకులాలపై విచారించేందుకు గాను రాష్ట్ర ప్రభుత్వం నియమించిన రాజీవ్ రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ ఈ నెల ఆరవ తేదీ వరకు కర్నూలు, వైఎస్ఆర్ కడప, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో పర్యటించనుంది. కమిషన్ ఓఎస్డి ఎస్కే సాహిద్ బాబా గురువారం ఓ ప్రకటనలో తెలిపారు. ఆయా జిల్లాలకు చెందిన వ్యక్తులు, సంస్థల నుంచి కమిషన్ నేరుగా వినతిపత్రాలు, విజ్ఞప్తులు స్వీకరిస్తారు. కమిషన్కు నేరుగా సమర్పించలేని వారు గిరిజన సంక్షేమ ప్రధాన కార్యాలయంలోని మొదటి అంతస్తు, కోనేరు లక్ష్మయ్య వీధి, మొగల్రాజ్పురం, విజయవాడ పదికు ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు వ్యక్తిగతంగా లేదా తిరుగు రసీదుతో కూడిన రిజిస్టర్ పోస్ట్ ద్వారా లేదా ఈమెయిల్ ద్వారా ఈ నెల తొమ్మిదో తేదీ వరకు వినతులను సమర్పించవచ్చని పేర్కొన్నారు. నెక్స్ట్ న్యూస్, మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల ఐదు వందల పోస్టుల భర్తీ, వచ్చే విద్యా సంవత్సరానికల్లా ప్రక్రియ పూర్తి, సమాచార మంత్రి పార్థసారథి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరానికల్లా మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల ఐదు వందల పోస్టుల భర్తీ ప్రక్రియను పూర్తి చేస్తామని రాష్ట్ర సమాచార పౌర సంబంధాల గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల ఐదు వందల పోస్టులను ప్రకటించడం జరిగింది. వచ్చే విద్యా సంవత్సరానికల్లా ఈ పోస్టుల భర్తీ ప్రక్రియను పూర్తి చేయనున్నాము. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.